Welcome back to our channel Hasini Rachapudi. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము చాలా బాగున్నాము. చాలా రోజులు అయింది వీడియో తీయక. ఈరోజు షాపింగ్ చేసి వచ్చినాను. అంటే మా ఆడపడుచు, మా ఆయన వాళ్ళ అక్క ఉంటుంది కదా, వాళ్ళ అక్కది ఇల్లు ఓపెనింగ్, గృహప్రవేశం ఉంది. ఆ గృహప్రవేశానికి నేను చేసిన షాపింగ్ ఈరోజు, నిన్న ఈరోజు కలిసి షాపింగ్ చేసి వచ్చినాము. అందుకోసమని ఈరోజు ఈ నేను చేసిన షాపింగ్ చూపిద్దామనేసి వీడియో తీస్తున్నాను. ఇదిగోండి, అన్నీ ఒక్కొక్కటి చూపిస్తాను. ఫస్ట్ నా చీర. మా ఆడపడుచు వాళ్ళకు కూడా బట్టలు తీసుకొచ్చినాము, అవి కూడా చూపిస్తాను. మా ఆడపడుచు వాళ్ళ బట్టలు ఇదిగోండి. ఇది నా చీర, ఇది కంచిపట్టు చీర. ఇది ఇది దగ్గర దగ్గర నేను తీసుకోవడానికి దీన్ని నాకు ఈ కలర్ కావాలనేసి వెతికి వెతికి తీసుకున్నాను. ఈ కలరు కలర్స్ అన్నీ చాలా ఉన్నాయి నా దగ్గర, ఈ కలర్ లేదు. అందుకోసమని ఈ కలర్ కోసమని చాలా వెతికి వెతికి తీసుకున్నా. ఇది నంద్యాలలో కంచి సిల్క్స్ అని కొత్తగా పెట్టినారు షాపు, దాంట్లో తీసుకున్నాను. దాంట్లో తీసుకొని ఇదిగోండి ఇవి కుచ్చులు వేపించినాను. ఈ కుచ్చులు దీనిలో మ్యాచ్ అయ్యేటట్టు కుచ్చులు వేపించినాను. ఇదిగోండి చీర అంతా ఇలా ఉంది. చీర అంతా ఇలా ఉంది. కిందనేమో బార్డర్ ఏమో పింక్ కలర్ వచ్చింది. ఇది బార్డరు, కలర్ బాగుందా? బ్లౌజ్ ఏమో ఇంకో పళ్ళు ఏమో ఇలా వచ్చింది. ఇదిగోండి ఇది పళ్ళు, ఇదేమో పళ్ళు, పళ్ళు ఏమో పింక్ కలర్ వచ్చింది, చీరనేమో బ్లూ వచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ నాకు చాలా బాగా నచ్చింది. నా దగ్గర ఈ బ్లూ కలర్ కావాలి కావాలని తీసుకున్నాను. ఇదిగోండి ఈ చీర మీదకి ఈ బ్లౌజ్ వచ్చింది. దీనికి నేను వర్క్ చేయించినాను. ఇదిగోండి వర్క్, మగ్గం వర్క్. ఒక్కరోజే నిన్న తీసుకున్నాను, ఈరోజు తొందరగా కుట్టేసి ఇవ్వాలనేసి నిన్న తీసుకున్న వెంటనే ఇంటికి రాకముందే బ్లౌజ్ ఇచ్చేసి వచ్చినాను. ఇదిగోండి ఇది ఈ వర్క్. నెక్ ఏమో ఇదిగోండి పాట్ నెక్ ఇది. ఇది హ్యాండ్స్ ఏమో ఇదిగోండి నెక్ ఏమో ఇలా ఉంది పాట్ నెక్. తర్వాత హ్యాండ్స్ ఏమో ఇది లోబ హ్యాండ్స్ అండి. తర్వాత ఇది ఇదంతా పూసలు వచ్చి మామూలుగా వర్క్ మగ్గం వర్క్ చే చేసినారు. ఇదంతా మగ్గం వర్కే. ఇదిగేమో ఇదిగండి ఫ్రంట్ ఏమో ఇలా వచ్చింది ఈ వర్క్. దీనికి హ్యాంగింగ్స్ కూడా తీసుకున్నాను, అవి కూడా చూపిస్తా. ఇదిగోండి ఈ బ్లౌజ్కు హ్యాంగింగ్స్ కూడా తెచ్చుకున్నా. ఆయనేమో ఇది వేసినాడు, కానీ ఇది కట్ చేయించేసి ఇది వేపించుకుందాం అనేసి ఇది తెచ్చుకున్నాను. ఇవి కూడా ఇప్పుడు టైలర్ దగ్గరికి వెళ్ళి వేపించుకోవాలి ఈ హ్యాంగింగ్స్. చూడండి బాగున్నాయా హ్యాంగింగ్స్. ఇదండి నా చీర, మా ఆడపడుచు గృహప్రవేశానికి తీసుకున్న చీర. చీర బ్లౌజు హ్యాంగింగ్స్ ఇవన్నీ నచ్చినాయా? ఇదిగోండి ఒక చీర తీసుకున్నా, రెండు ఇంకో రెండు డ్రెస్సులు కూడా తెచ్చుకున్నా. ఇది ఒక డ్రెస్సు. ఇది ఏమైందంటే ఇది క్లాత్ తీసుకొని కుట్టించినాను. ఇదిగోండి క్లాత్ తీసుకొని ఫోర్ మీటర్స్ క్లాత్ తీసుకున్నాను. క్లాత్ తీసుకొని కుట్టి ఇది స్టిచ్చింగ్ చేయించిన. ఇది ఈ స్టిచ్చింగ్ క్లాత్ అంతా కలిపి టూ థౌజండ్ టూ హండ్రెడ్ పడింది. శారీ రేట్ చెప్పలేదు కదా మీకు. శారీనేమో six thousand two hundred seven ninety nine అంటే seven thousand nine hundred ninety nine ఉండింటే చాలా తగ్గించినారు, డిస్కౌంట్ ఇచ్చేసి సిక్స్ థౌజండ్ టూ హండ్రెడ్కి ఇచ్చినారు. ఇదిగోండి ఇది ఇది ఒక డ్రెస్, ఆ రోజు ఓపెనింగ్ రోజే ఈవినింగ్ వేసుకోవడానికి ఇది ఒక డ్రెస్ కుట్టించుకున్నాను. ఇది క్లాత్ తీసుకొని స్టిచ్చింగ్ చేయించుకున్నాను. ఇదేమో బ్యాక్ సైడ్ నెక్, ఇది ఇదేమో బోట్ నెక్ ఫ్రంట్ ఫ్రంట్ ఏమో బోట్ నెక్ పెట్టించుకున్నా, బ్యాక్ సైడ్ ఏమో ఈ నెక్ పెట్టించుకున్నా. ఇదిగోండి హ్యాండ్స్ హ్యాండ్స్ ఈ విధంగా పెట్టించుకున్నా. మామూలుగా త్రీ బై ఫోర్త్ పెట్టమంటే అది బాగున్నది అనేసి టైలర్ ఈ విధంగా పెట్టినాడు. ఇదిగోండి చూడండి క్లాత్ చాలా బాగుంది, చాలా స్మూత్గా. ఇది వర్క్ అంటే సెల్ఫ్ వర్క్ వచ్చింది, చెమ్కీలు ఇవి కనిపించవు. నైట్ ఫంక్షన్లకు అయితే బాగుంటాయి. నేను ఆ రోజు మా ఆడపడుచు వాళ్ళ ఓపెనింగ్ రోజు సాయంత్రం వేసుకుందాం అనేసి ఈ డ్రెస్ స్టిచ్చింగ్ చేయించుకున్నాను. ఇదిగోండి ఇది ఫోర్ మీటర్స్ ఉంది. చూడండి గోల్ ఎంత ఉందో. ఇదిగోండి గోల్ చూడండి ఎంత ఉందో. ఈ క్లాత్కే ఫిఫ్టీన్ హండ్రెడ్ పట్టింది నాకు క్లాత్ తీసుకోవడానికే. చూడండి చాలా అంటే చాలా బాగుంది ఈ డ్రెస్సు, నాకు బాగా నచ్చింది. దీని మీదకి ఏమో ఇదిగోండి ఈ డ్రెస్ మీదకి సెల్ఫ్ కలరే తీసుకున్నా, బ్లాక్ అయితే బాగున్నదేమో అనేసి సెల్ఫ్ కలరే తీసుకుందామని సెల్ఫ్ కలర్ లెగ్గిను. తర్వాత ఇదిగోండి ఇది చున్నీ తీసుకున్నా. ఇదిగోండి ఈ డ్రెస్ మీదకి ఇది ఒక సెట్. ఈ డ్రెస్సు ఈ చీర తీసుకున్నాను. ఇంకొక డ్రెస్సు ఊకే తెచ్చుకున్నాను మరుసటి రోజు వేసుకోవడానికి అనేసి, అది కూడా చూపిస్తా. ఈ డ్రెస్ బాగుందా రెడ్. ఇది ఇంకొక డ్రెస్ తీసుకున్నా, ఇది కాటన్ది. ఇదేమో మరుసటి రోజు వేసుకోవడానికి అని తీసుకున్నా.
ఇదిగోండి, ఇది లాంగ్ కిందికి ఉందండి, లాంగ్ డ్రెస్ ఇది, లాంగ్ ఫ్రాక్ మాదిరి. ఇదిగోండి, ముందరనేమో నెక్కు డిజైన్ ఇలా వచ్చింది. ఇంకంతా ప్లెయినేనండి. చూడండి, చాలా బాగుంది డ్రెస్. ఇదైతే కింది వరకు వచ్చేసింది, కాళ్ళ వరకు. కాటన్, ప్యూర్ కాటన్ ఇది. చాలా బాగుంది. కలర్ కూడా కలర్ నచ్చింది నాకు. క్లాత్ కూడా కాటన్ కదా, బాగుంటుంది అనేసి తీసుకున్నాను. ఇది త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఇదిగోండి, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇది. ఇదిగోండి, ఈ డ్రెస్ ఏమో థౌజండ్ రూపీస్ పడింది. ఈ డ్రెస్ ఓన్లీ ఇది టాపు. తర్వాత దీనికి చున్నీ కూడా ఇచ్చినాడు. చున్నీ కూడా చాలా పెద్దగా ఉంది, అసలు చాలా అంటే చాలా పెద్దగా ఉంది. ఇదిగోండి, మనం లంగా ఓని వేసుకుంటాం కదా, ఓని మాదిరి ఉంది పెద్దగా. చూడండి ఎంత పెద్దగా ఉందో, ఓని వేసుకున్నట్టు ఉంది ఇది. అది అందుకోసమని ఈ చున్నీ నచ్చింది, ఈ టాప్ కూడా బాగుంది అనేసి క్లాత్ కాటన్ అని బాగుందని తీసుకున్నాను. ఇదేమో వెయ్యి రూపాయలు పడింది. ఇది ఇది కూడా తగ్గించి ఇచ్చినారు. ఇదేమో ఈ డ్రెస్ ఏమో టూ థౌజండ్ టూ హండ్రెడ్ పడింది. చున్నీ ఏమో చున్నీ టూ హండ్రెడ్ పడింది. ఇది టూ త్రీ ఫిఫ్టీ పడింది. ఈ డ్రెస్ మొత్తం కలిపి దగ్గర దగ్గర టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అలా పడింది ఈ డ్రెస్సు. ఇది కూడా ఈ నాకు ఈ డ్రెస్సులు మొత్తం నచ్చినాయి ఈ షాపింగ్. నా చీర, ఈ రెండు డ్రెస్సులు మా ఆడపడుచు వాళ్ళ ఓపెనింగ్ తీసుకునేది. ఇప్పుడు మా ఆయన డ్రెస్సులు చూపిస్తాను. ఇదిగోండి మా ఆయన డ్రెస్సులు ఇవి. మా ఆయన వాళ్ళ అక్క ఓపెనింగ్ కోసం అని తీసుకునే డ్రెస్సులు. ఇదిగోండి, రెండు షర్ట్స్ ఒక ప్యాంటు తీసుకున్నాడు. ఇదిగోండి, ఇవి రెమాన్స్లో క్లాత్ తీసుకొని స్టిచ్చింగ్ చేయించుకున్నాడు. కలరు ఇది నేవీ బ్లూ కలరు. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి ఈ షర్టు. ఇదిగోండి ఇదొకటి. ఇది వర్క్ వచ్చి అంటే హ్యాండ్స్కి అలా డిజైన్ ఇచ్చినాడు, అంటే కాలర్కు. ఇదిగోండి హ్యాండ్స్కి ఇలా బ్లూది దానికి కాంబినేషన్లో ఇలా ఇచ్చినాడు. ఇది కాలర్కు, ఈ జోబికి, తర్వాత ఇలా హ్యాండ్స్కి ఇచ్చినాడు. తర్వాత ఇది బటన్స్కు కూడా కింద బటన్స్ కింద ఇలా ఇచ్చినాడు. ఇది ఒక డిజైను, ఇది కూడా బాగుంది. ఇది కూడా స్టిచ్చింగ్ చేయించినదే, కానీ రెడీమేడ్ షర్ట్ మాత్రం ఉంది, బాగుంది, చాలా బాగుంది. ఈ రెండింటి కాంబినేషన్గా ఈ ప్యాంటు తీసుకున్నాడు. ఇది కూడా స్టిచ్చింగ్ చేయించినాడు. ఈ ప్యాంటు తీసుకొని క్లాత్ తీసుకొని. ఇవి ఇవి మా ఆయన డ్రెస్సులు.
ఇదిగోండి మా బాబు కోసమని ఓన్లీ ఒక షర్ట్ తీసుకున్నాము. ఆల్రెడీ కొత్త డ్రెస్సులు మొన్న తీసుకుపోయినాము, అవి ఉన్నాయి. కానీ ఇది ఒక వెళ్ళిన తర్వాత వేసుకోవడానికో లేదంటే జర్నీలో వేసుకోవడానికని ఒకటి కొత్తది తీసుకుందాం అనేసి మా చిన్న అబ్బాయికి తీసుకున్నాము. మా పెద్ద అబ్బాయికి చిన్న అబ్బాయికి ఇద్దరికి ఆల్రెడీ తీసుకున్నాము. ఇది ఒకటి నిన్న తీసుకొచ్చినాము. ఇదిగోండి ఇది క్లాత్, ఇది ఏం క్లాత్ బాగుంది కదా. ఇది క్లాత్ చాలా స్మూత్గా ఉంది, చాలా బాగుంది క్లాత్ కూడా. ఇదిగోండి అన్నిటికంటే స్పెషల్ ఇప్పుడు మా ఆడపడుచుకు తీసుకున్న బట్టలు. మా ఆడపడుచే కదా ఇల్లు ఓపెనింగ్, మా ఆమె కోసం వెళ్ళేసి నేను ఎక్కువ షాపింగ్ చేసినాను. ఇదిగోండి మా ఆడపడుచు చీర. ఈ చీర కూడా చాలా బాగుంది అసలు. మా పిల్లలకైతే నా చీర కంటే ఇదే నచ్చింది, మా ఆడపడుచు చీరనే నచ్చింది. అమ్మ నువ్వు కూడా అత్తలాంటి చీర ఇంకొకటి తీసుకో అని చెప్తున్నారు, అంత బాగుంది ఇది. చూడండి కలరు కలరు క్రీమ్ కలరు, తర్వాత పింక్ కలర్ బార్డర్ వచ్చింది. చాలా బాగుంది, లైట్ వెయిట్ ఉంది, తర్వాత షైనింగ్ ఉంది క్లాత్, చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి ఇలా వచ్చింది చూడండి. ఇది పళ్ళు, తర్వాత బ్లౌజ్ ఏమో బ్లౌజ్ ఇదిగోండి ఇదే అండి పళ్ళు, అది బ్లౌజు, ఇది బ్లౌజ్ వచ్చింది. చీర బాగుంది, చాలా బాగుంది. మా ఆడపడుచు వైట్గా ఉంటుంది, ఈ చీర బాగుంటుంది. ఆమె ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి థిక్ కలర్స్ ఇష్టపడదు, లైట్ కలర్సే ఇష్టపడుతుంది. అందుకోసమని మా ఆడపడుచు కోసమని లైట్ కలర్ చీరనే తీసుకున్నాము. ఇదేమో ఫోర్ థౌజండ్ పడింది చీర. ఈ చీర అయితే ఫోర్ ఫోర్ థౌజండ్ పడింది. ఇంకా ఎక్కువ కాస్ట్ తీసుకుందామంటే పట్టు చీరలు వద్దు, నాకు ఆఫీస్ కట్టుకపోవడానికి ఈజీగా ఉండేట్టు తీసుకురాని అంటుందని ఇది తీసుకున్నాము. మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయికి ఏమో ఇదిగోండి ఈ డ్రెస్ తీసుకున్నాము. ఇది ఒక షర్టు. మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి టెన్త్ అయిపోయింది, ఇప్పుడు ఇంటర్లో జాయిన్ కావాలి. ఇంకా సైజు సరిపోతుందో లేదో మరి సైజు అడిగి తీసుకున్నాము. ఇది ఒక ప్యాంటు, జీన్స్ ప్యాంటు. ఇదిగోండి ఇది ఒక ప్యాంటు తీసుకున్నాము, స్ట్రెచబుల్ ప్యాంటు. తర్వాత ఈ షర్టు, ఇది రెండు కాంబినేషన్ బాగుంటుంది అనేసి తీసుకున్నాము. ఇంకా ఇంకా ఈ ఈ మా వాళ్ళ వాళ్ళకు వాళ్ళ ఇల్లు ఓపెనింగ్ అయితే స్పెషల్ ఇవి ఇస్తున్నాం మేము. తర్వాత ఇంకా ఇంకా మా పెద్ద అబ్బాయికి తీసుకోవాలి ఇంకా డ్రెస్సులు. ఇంకా ఇవండి మా షాపింగ్, నేను చేసిన షాపింగ్ చూడండి. ఈ చీర, ఈ డ్రెస్సులు ఇవన్నీ బాగున్నాయా? నా డ్రెస్సు, తర్వాత చీర, చీర ఇవన్నీ బాగున్నాయా? చూస్తున్నారు కదండి మా ఆడపడుచు వాళ్ళ ఇల్లు ఓపెనింగ్కు నేను చేసిన షాపింగ్.
ఇదండి మా మా ఆడ మా ఆడపడుచు వాళ్ళ గృహప్రవేశానికి నేను చేసిన షాపింగ్. ఈ వీడియో మీకు నచ్చిందా? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching. అందరికీ బాయ్.